ఖమ్మం జిల్లా వైరా మండలం పూసలపాడు గ్రామంలో రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి చెరుకుపల్లి ప్రసాద్ నివాసంలో స్థానిక యువకులు ఎనభై వేల రూపాయలు విలువైన ఎల్ఈడి టీవీ, మరికొంత నగదు, ఇతర వస్తువును చోరీ చేశారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో సిరిపురం గ్రామానికి చెందిన ఇసాకు సాయి అనే యువకులు ఇంట్లో ఎవరు లేని సమయంలో చోరీకి పాల్పడి ఎనభై వేల రూపాయలు విలువైన ఎల్ఈడి టీవీ, మరికొంత నగదును చోరీ చేశారు. అప్పట్లో ఇంటి యజమాని ప్రసాద్ స్థానిక పోలీస్ స్టేషన్లో చోరీ సంఘటనపై ఫిర్యాదు చేశారు. సంవత్సర కాలం తర్వాత దొంగతనం చేసిన యువకుల మధ్య చోరీ చేసిన సొత్తులో వాటాలు తేడా రావడంతో దొంగతనం చేసిన మరో యువకుడు ఇంటి ఓనర్కు ఫిర్యాదు చేశాడు. సంఘటన విషయం తెలిసిన బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వెంటనే స్పందించిన స్థానిక ఎస్ఐ రామారావు, ట్రైనీ ఎస్ఐ సంఘటన స్థలానికి చేరుకుని గ్రామంలోని దొంగతనానికి పాల్పడ్డ యువకుడు ఇంట్లో టీవీని రికవరీ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
హలో హలో హలో
ఇక్కడ ఇంకొక విషయం, వీళ్ళు
వినపట్లేదా ఏంటి?
వీళ్ళు ఇడ్లీ పెట్టండి, ఇడ్లీ పెట్టండి, అరే ఇడ్లీ పెట్టండి, ఒకసారి ఇడ్లీ ఫోన్ కొట్టు. ఏంటి నువ్వు చూడంగా అది మన ఉందా?
లేదంటే నెంబర్ తయారు చేసుకో.
రాలేదు
మరి మాకేం తెలుసా, ఆయన ఉండేది అక్కడ కదా.
నన్ను చెప్పండి రాదండి,
చెప్పు.
నన్ను అట్టగంటారు.
చూసారా హలో హలో మచ్చా, ఇది నేనే కాదు వచ్చేది. హలో
ఏయ్, యాడికి వస్తావు నువ్వు? వస్తావు
మహేష్
నువ్వు వాడు నువ్వు లేవు.
లేదు, ఊరు బయట ఆపుతున్నారు. మొత్తం క్లోజ్ చేస్తాం సార్, అసలు కేసు సస్యశ్యామలంగా చేసేస్తాం.
ఇంటి వాళ్ళ.
పాడు గ్రామానికి చెందినటువంటి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి చెరుకుపల్లి ప్రసాద్ గారి ఇంట్లో గత సంవత్సరం ఆగస్టు నెలలో వాళ్ళు ఇంట్లో ఎవరు లేని సమయంలో తలుపులు బ్రేక్ చేసేసి ఇంట్లో ఉన్నటువంటి టీవీ మరియు కొన్ని విలువైన డాక్యుమెంట్స్ని దొంగిలించడం జరిగింది. అటు విషయమై అప్పుడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఆ యొక్క టీవీ సాయి అనే వ్యక్తి ఇంట్లో ఉందన్న విశ్వసనీయ సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళేసి ఆ టీవీని మేము రికవరీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సాయి అనే వ్యక్తి కూడా మా అదుపులో ఉన్నారు. ఈ సాయి అనే వ్యక్తికి ఇషాక్ అనే వ్యక్తి ఈ టీవీని దొంగతనం చేసి అమ్మినాడని చెప్పేసి ఈ సాయి అనే వ్యక్తి తెలియజేయడం జరిగింది. దొంగ ప్రాపర్టీ కొన్నప్పటికీ నేరమే కాబట్టి సాయిపై మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇద్దరి మీద ఆల్రెడీ కేసు ఉన్నారు కాబట్టి విచారణ జరుగుతుంది.